హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మా పిల్లలు స్కూల్ లంచ్ బిర్యానీ చేయమన్నారు. చికెన్ బిర్యానీ చికెన్ బిర్యానీ అయితే చేశాను నేను. Chicken biryani morning early morning లేచి రెడీ చేసాను. వాళ్ళకి లంచ్ అయితే బాక్స్లో పెట్టేస్తున్నాను. ఇంటి దగ్గర తినడానికి అయితే పెరిగేసి అన్నం పెట్టాను. లంచ్ పెట్టేసి మా అబ్బాయి ఎప్పుడు నైటే చేస్తావమ్మా నువ్వు, మాకు లంచ్ పెట్టవా స్కూల్కి, స్కూల్కి బిర్యానీ చేయనేసి అడిగాడు. అడిగితే ఇంకా వాళ్ళ ఇష్టమే మన ఇష్టం కదా అని చెప్పి చేశాను నేను. మా మేడం కూడా పెట్టమ్మ ఒక బాక్స్ అని అడిగాడు మా పెద్ద అబ్బాయి. మేడం కూడా పెడతారులే అని చెప్పేసి లంచ్ బాక్సుల్లో అయితే సర్దాను. మా పిల్లలు అయితే తింటున్నారు. వాళ్ళ ఆనందం చిన్న ఆనందం కాదు, స్కూల్కి లంచ్కి అయితే బిర్యానీ చేశానని చెప్పి. స్నాక్స్ కూడా పెట్టేస్తున్నాను. స్నాక్స్ అయితే మిక్చర్ ఎక్కువ పట్టుకెళ్తుంటారు మా పిల్లలు, మిక్చరే పెడుతున్నాను నేను. మా తమ్ముడు కూడా వచ్చాడు, మా తమ్ముడికి కూడా లంచ్ పెట్టాను. మార్నింగ్ లేచి పిల్లలకి పిల్లలు స్కూల్కి వెళ్ళేంత వరకు ఇంటి దగ్గర మనకి హడావడిగా ఉంటుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అన్ని పనులు శుభ్రంగా చేసుకోవచ్చు. సో అయితే నేనైతే పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపిన తర్వాత అయితేనే నేను ఇంటి పనులు అన్నీ చేసుకుంటాను. మా పిల్లలకి బ్యాగులు అయితే సర్దేశాను. వాళ్ళు కూడా తినేసి ఇంకా బ్యాగులు అయితే తగిలించేశారు. బిర్యానీ చేసావు కదమ్మా, డ్రింక్ బాటిల్స్ కూడా పెట్టు అంటే డ్రింక్ బాటిల్స్ కూడా పెట్టాను. ఇంకా స్పూను, స్నాక్స్, వాటర్ బాటిల్స్ అన్నీ అయితే సర్దేశాను. మా పెద్ద అబ్బాయి నాకు పెప్సీయే కావాలని పెప్సీ బాటిల్ అయితేనే తీసుకొచ్చుకున్నాడు. ఇంక స్కూల్కి బయలుదేరేస్తున్నారు. స్కూల్కి అయితే బయలుదేరేసి ఇంక వెళ్ళిపోతున్నారు. ఆనందంగా వెళ్ళిపోతున్నారు ఈరోజు అయితే. ఏం ముచ్చట్లు పెట్టలేదు, ఏడుపులు అయ్యిని. బాయ్.